ఓలా జరంతా లాలే జరంతా I జరంతా మన వీడియోలో కూడా జరంతా చూడుర్రులా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video.
నేనైతే
నేనైతే లేట్ చేయకుండా ఇటు వ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి. యాక్చువల్లీ ఇదైతే ట్యూస్డే రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఇదైతే ఎర్లీ మార్నింగ్, ఇప్పుడు టైం 7:30 to 9 ఆ మధ్యలో అవుతుంది.
నేనైతే
నేనైతే ఇప్పుడే లేసిన అనమాట. ఇంకా ఇప్పుడు ఇక్కడైతే చపాతీ పిండి అయితే విసుకుతున్నాను. ఆల్రెడీ స్టవ్ మీద అయితే పప్పు కర్రీ అయితే అవుతుంది. ఇంకా ఆ లోపు చపాతీ పిండి విసికి పెడదామన్నట్టుగా ఇక్కడ నేనైతే విసుకుతున్నాను. ఇంకా మా ఆయన అయితే మేము లేసే లోపే ఆబ్వియస్లీ ట్యూస్డే అంటే ఇంకా ఆయన ఖచ్చితంగా దీపం ముట్టిస్తాడు కాబట్టి ఇంకా ఇల్లు ఊడ్చి తూడ్చి ఇంకా బోల్ తోమేసి స్టవ్ దగ్గర కడిగేసి అయితే ఒక ట్రిప్ వాషింగ్ మిషన్ బట్టలు కూడా వేసేసి అయితే ఇంకా బయట అయితే కడుగుతున్నాడు. సో ఇంకా నేను ఏంటంటే డైలీ అనుకుంటున్నా ఆయనకి ఏదో ఒక టిఫిన్ చేద్దామని, బట్ ఇంకా నైట్లో అసలు నిద్ర పట్టక నా హెల్త్ బాగాలేక అసలు పొద్దున లేవట్లేను, టిఫిన్స్ అసలు ఇంట్లో ఏం చేయట్లేను. ఇంకా పాపం తినకుండానే వెళ్తున్నాడు. ఇట్లా 3 మంత్స్ నుంచి నైట్ పడుకునే ముందు రోజు పొద్దున్నే లేవాలి పొద్దున్నే లేవాలి అనుకుంటున్నా కానీ లేచిన రోజే ఉండట్లేదు, అస్సలు మేల్క రావట్లేదు, ఆయన నన్ను లేపట్లేడు.
పాపం తను కూడా ఇంకా అలసిపోతుంది ప్రెగ్నెన్సీ వల్ల, ఇంకా నిద్ర కూడా పట్టట్లేదు కదా, టైర్డ్ అయిపోతుంది ఇంకా వామిటింగ్స్ వల్ల అన్నట్టుగా. ఇంకా మా బావ కూడా అసలు నన్ను లేపట్లేడు. లేస్తున్నా కానీ పడుకో పడుకో అంటున్నాడు. ఇంకా నాకు కూడా ఓపిక లేక అట్లనే పడుకొని పోతున్నా. కానీ నాకు బాధ అనిపిస్తుంది మా ఆయనను చూస్తూ ఉంటే, ఎందుకంటే నా వల్ల నాకు ఇట్లా ఉండడం వల్ల సరిగ్గా ఫుడ్ తీసుకోవట్లేడు అని నాకు అనిపిస్తుంది. పర్లేదు ఏమవుతుందిలే ఏదో ఒకటి తింటున్నా కదా ఆల్టర్నేట్గా అనేసి అంటున్నాడు, కానీ కరెక్ట్ ప్రాపర్ ఫుడ్ తీసుకోవట్లేడు కదా అని ఒక చిన్న బాధ అవుతుంది. ఇంకా ఎన్ని రోజుల్లే ఏమవుతుంది, ఇంకొక 5-6 మంత్స్ అయితే కళ్ళు మూసుకుంటే అయిపోతుంది, ఇంకా మనకన్నీ మంచి రోజులే అన్నట్టు ఏదో నాకు ధైర్యం చెప్పాలని చెప్తున్నాడు. కానీ ఏమో ఇంకా అసలు లైఫ్ ఎటు పోతుందో ఏమవుతుందో ఏందో ఏం అర్థం అవ్వట్లేదు. 3 మంత్స్ నుంచి అనుకోంగా అనుకోంగా ఇవాళనైతే లేచిన వాళ్ళు ఇంకా ఆయన కోసం ఎట్లయినా ఏదో ఒక టిఫిన్ చేయాలన్నట్టుగా నిన్న నైట్ అయితే ఫస్ట్ టైం మేము అసలు చుక్కకూర తీసుకొచ్చుకోవడము, ఒక 10 రూపీస్ అయితే ఇవ్వమంటే ఇచ్చారనమాట. ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా చుక్కకూర పప్పు అయితే చేస్తున్నాను. ఇంకా అదైతే పప్పు ఉడుకుతుంది గ్యాస్ మీద. ఇంక ఈ లోపు అయితే నేను చపాతీ పిండి ఇక్కడ విసుకుతున్నా. ఇంకా నా చిట్టి తల్లి కూడా ఇప్పుడే లేచింది అనమాట. తన పక్కన నేను ఎంతసేపు ఉంటే అంతసేపు తను కూడా పడుకుంటుంది. నేను లేవగానే తను కూడా ఆటోమేటిక్గా లేస్తుంది.
Day in my life vlogs చేయండి అక్క, డైలీ వ్లాగ్స్ కంటిన్యూస్గా చేయండి అనేసి అడుగుతున్నారు. నేను ఏదో ఒక వీడియో డే బై డే పెట్టడానికి ఖచ్చితంగా ట్రై చేస్తున్నా, పెడుతున్నా కూడా ఇన్ టైంలోనే, అస్సలు మిస్ అవ్వకుండా. డైలీ వ్లాగ్స్ ఇవి వర్క్ ఉన్నాయి షూట్ చేయాలి అంటే నేను అసలు ఇంట్లో పనులు ఏం చేయట్లేను కదా, నేను
ఏమని షూట్ చేయ చెప్పండి. ఇంకా నాకు ఓపిక ఉండట్లేదు. ఓపిక ఉన్న రోజు ఏదో ఒక వ్లాగ్ అయితే షూట్ చేసుకుంటున్నా.
ఒకరోజు
రోజు మంచిగా ఉన్నారా బాయ్ అనుకునేసరికి కథం స్టార్ట్ అయితేనే ఉన్నాయి హెవీ వామిటింగ్స్. ఇంకా నాకైతే ఇదంతా వామిటింగ్స్ తోటే సరిపోతా ఉంది, అసలుకి ఏంటో అర్థమే అవ్వట్లేదు. ఎప్పుడెప్పుడు రోజులు గడుస్తాయి, ఎప్పుడెప్పుడు వామిటింగ్స్ తగ్గుతాయి అన్న దాంట్లోనే ఉండిపోతున్నా. ఒక వామిటింగ్స్ తగ్గితే చాలు మిగతాదంతా నేను చూసుకోగలుగుతా. వామిటింగ్స్ వల్ల మనకి తెలుసు కదా, ఒక్కరోజు మనకు వామిటింగ్స్ అయితేనే మన వల్ల కాదు, తట్టుకోలేము. అట్లాంటిది నాకు రోజుకి లెక్కలేనన్ని సార్లు కంటిన్యూస్గా వామిటింగ్స్ అయితేనే ఉంది, అసలు ఏం తినట్లేను. ఇప్పుడైతే ఇంకా బేబీ పెరిగినా కొద్దీ ఆకలి అవుతుంది, తినలేకపోతున్నా. ఇంకా నా కష్టం అసలు పగ వాళ్ళకు కూడా రావద్దు అనిపిస్తుంది, అంత ఘోరంగా అయిపోతుంది. కానీ కంటిన్యూస్గా వీడియోస్ మాత్రం చేస్తున్నా. ఇంకా ప్రతి వీడియోలో చెప్పినట్టే, because మధ్యలో గ్యాప్ వస్తే ఇంకా వ్యూస్ తగ్గిపోతాయి, ఉన్న రీచ్ అంతా పోతుంది అన్న ఒకే ఒక ఇంటెన్షన్తో నాకు చేత కాకపోయినా కానీ, ఓపిక లేకపోయినా కానీ ఓపిక తీసుకొచ్చుకొని మరీ వీడియోస్ చేసుకొని, ఎడిటింగ్ చేసుకొని, వాయిస్ ఓవర్ ఇచ్చుకొని ఇదంతా చేయడానికే నాకు మస్తు టైం పడుతుంది. Daily 2 short videos, day by day long video అంటే not easy అసలు, చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. మనం డే అంతా షూట్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, థంబ్నైల్స్ చేసుకోవాలి, టైటిల్స్ అని, ట్యాగ్స్ అని, డిస్క్రిప్షన్ అని, ఇలా ఒక్కటా రెండా బోల్డ్ అంత వర్క్ ఉంటుంది ఎడిటింగ్కి సంబంధించింది. అవన్నీ చేసుకొని ఇంకెప్పుడు ఉంటుంది చెప్పండి రెస్ట్. నాకు అదే పని సరిపోతూ ఉంది అసలుకి, మొత్తం ఎడిటింగ్లోనే చేత కాకుండా. ఒకసారి అనిపిస్తుంది అబ్బా ఇప్పుడు ఎవ్వరు చేయాలి, ఇప్పుడు వీడియో చేయాలా అని అనిపిస్తుంది. మళ్ళీ గుర్తొస్తుంది మా ఆయన నాకు చేసేటి అన్నీ, పాపం నా కోసం ఆయన అంత కష్టపడుతున్నాడు, మధ్యలో నాకు ఇది మాత్రం యూట్యూబ్ మిస్ అయింది అనుకోండి, మళ్ళీ ఇంకా నా చేతులతో నేనే ఖరాబ్ చేసుకున్నట్టు అవుతుంది. ఖచ్చితంగా నేను ఆయనకు సపోర్టివ్గా ఉండాలి అన్న ఒకే ఒక ఇంటెన్షన్తో నాకు చేత కాకుండా కానీ ఆయనను గుర్తు చేసుకొని మరీ నేనైతే ఇంకా time to time videos upload చేయడానికే ట్రై చేస్తున్నా. ఇప్పటికి కూడా అంటనే ఉన్నాడు, ఎందుకే ఇవన్నీ పెట్టుకుంటున్నావు చేత కానప్పుడు, కింద కూర్చొని ఆ చపాతీలు చేయడం ఇట్లాంటివి ఎందుకు చెప్పు అనేసి అంటున్నాడు. బట్ ఇంకా నా వల్ల వీళ్ళు తినకుండా అవుతున్నారు కదా అని నాకు బాధ అనిపిస్తుంది. ఇంకా అందుకోసం ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి. అండ్ వీడియోస్ కూడా ఏం ఉండట్లేవు, ఏదో ఒకటి షూట్ చేసుకోవాలి. ఇప్పుడు మొన్న దసరాకి వెళ్ళొచ్చిన వీడియోస్ ఇంకా మమ్మీ వాళ్ళు వంటలు వేసుకుంటా అంటే అది ఇది షూట్ చేసిన అన్నీ వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిట్ చేసుకొని ఇంకా అప్లోడ్ చేసిన, దానికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చినాయి. ప్రతి వీడియోకి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఆ వీడియోస్ అన్నీ అయిపోయినాక నా దగ్గర అసలు ఏం ఉండట్లేవు. ఇంకా అవే ప్రమోషనల్ అదే రివ్యూ ఇచ్చిన షూట్స్ ఇవి ఉంటాయి కదా మీషోవి సంబంధించిన ఆ షార్ట్స్ అప్లోడ్ చేసుకుంటూ ఉంటున్నా, వాటికేమో వ్యూస్ రావట్లేవు. నాది ఏంటంటే ఇప్పుడు ఒక్కటే కంటెంట్, కుకింగ్ కంటెంట్ ఉంది కదా, నేను ఆ కుకింగ్ కంటెంట్ వీడియోస్ పెడితేనే నాకు వ్యూస్ ల్యాక్స్లలో వస్తున్నాయి. రిమైనింగ్ పెట్టినాం అనుకోండి మళ్ళీ వ్యూస్ తగ్గిపోతున్నాయి అనమాట. యూట్యూబ్లో ఎట్లుంటుంది అంటే మనం ఒక కంటెంట్ చూస్ చేసుకుంటే అదే కంటెంట్ మీద వెళ్ళిపోవాలి, మళ్ళీ వేరే వేరే వీడియోస్ పెడితే మన ఛానల్ అంతా మన చేతులతో మనమే ఖరాబ్ చేసుకున్నట్టు అవుతుంది. మెయిన్గా మనం యూట్యూబ్లో వీడియో క్రియేట్ చేస్తున్నాం, వీడియో కంటెంట్ చేస్తున్నాం అంటే మనం ఫాలో అవ్వాల్సింది main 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 major thing ఏంటిదంటే సేమ్ కంటెంట్ వీడియోస్ పెట్టాలి. నా నుంచి మాత్రం మీకు సజెషన్ అదే, సేమ్ కంటెంట్ వీడియోస్ పెడితే ఏదో ఒక రోజు ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. నేను స్టిల్ ఇప్పటివరకు సేమ్ అదే నా day in my life cooking వీడియోసే పెట్టుకుంటూ వచ్చినాను, ఇంకా వేరేది ఏది పెట్టలేదు. ఇప్పుడిప్పుడు ఇంకా ప్రమోషన్స్ అవి ఇవి అప్పుడప్పుడు పెడుతున్నా తప్ప ఇంకా వాటికి అవి పెట్టేసరికి ఏంటంటే ఇంకా రీచ్ అనేది పోతుంది అనమాట. సో ట్రై చేయాలి అవి కూడా చేయకుండా ఉండడానికి, బట్ మీకు యూజ్ అవుతుంది కదా, యూస్ఫుల్ కదా అన్నట్టు చేయాల్సి వస్తుంది.
ఇంకా
నేనైతే చపాతీ రాకిలోపు మా బావ అయితే దీపం ముట్టించేసిండు స్నానం చేసి వచ్చి. ఇంకా నేనైతే చపాతీ రాకిస్తే ఇంకా ఆయన అయితే కాల్చిండు అనమాట. యాక్చువల్లీ ఎప్పుడైనా సరే నేను ఒక్కొక్కటి రాకుతా ఉంటే ఒక్కొక్కటి కాలుస్తాడు. బట్ ఇప్పుడు ఇంకా చాటలు ఎందుకు వేసినా అంటే ఆయన దీపం ముట్టిస్తున్నాడు కదా, నువ్వైతే అన్నీ రాకి పెట్టు నేను కాలుస్తాను దీపం ముట్టించినాక అనేసి అంటే ఇంకా నేనైతే అట్లనే చేసినాను. ఇంకా 2 పార్సల్స్ అయితే వచ్చినాయి అనమాట, అవైతే వీడియోస్ చేసుకోవాలి షూట్. ఈ రివ్యూస్కి వచ్చిన బట్టలన్నీ నేనే ఉంచేసుకున్నట్టు అవుతుంది, వాటిని రిటర్న్ పంపించుడు కూడా అవ్వట్లేదు. నేను ఏ డ్రెస్ వేసుకుంటే ఆ డ్రెస్ మా బావ బాగుంది ఉంచుకో బాగుంది ఉంచుకో అంటే ఇంకా ఆయనే ఉంచుకోమన్నాక ఇంకా నాకేంటి అన్నట్టుగా ఉంచుకోవాల్సి వస్తుంది, ఇంకేవి రిటర్న్ పెట్టడానికి లేదు. అయితే ఇది ట్యూస్డే రోజుల్లో పొద్దున్నే లేచినామా, మంచిగా అన్ని పనులు మా బావ చేసిండు. ఆయనకి నేను ఏదో ఒకటి చేయాలి అన్నట్టుగా ఇంకా పప్పు కర్రీ చేసి చపాతీ చేసిన ఆయన తినేసి వెళ్ళిండు. నేను కూడా ఒక చపాతీ అట్లా నెమ్మది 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 తిన్నా. యాక్చువల్లీ నాకు పప్పుతో అస్సలు తినాలనిపించదు, కానీ చుక్కకూర పప్పు కొంచెం పుల్ల పుల్లగా అనిపించి కొంచెం తిన్నా అనమాట. అసలు నేనేంటిదంటే డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయినా, పడుకున్నా. అసలు నైట్ అంతా నిద్ర పట్టట్లేదు కాబట్టిగా ఇంకా పడుకునేసరికి మహా ఏం చేసింది, రెండు కాళ్ళు కడుపు మీద పెట్టి లేచి ఉరికచ్చి నిల్చున్నది అనమాట ఫ్యాన్ బంద్ చేయడానికి. ఇంకొక్కసారి అమ్మా అని లేచిన ఇక అప్పటి నుంచి నాకైతే అసలు నైట్ అంతా అసలు నిద్ర పోలేదు. వామిటింగ్స్, మోషన్స్, చలి పెట్టడము, అంత ఇక కడుపులో పెయిన్ రావడం అదంతా అయ్యి ఉంటుండే. ఇంకా నాకైతే ఘోరంగా అసలు అప్పుడు పొద్దున్న లేచిన దాన్ని పొద్దున పడుకున్నా. అసలు అంటే పడుకునుడు మీన్స్ ఇంకా బొర్రుడు అటు ఇటు చేతగాక వామిటింగ్ చేసుకున్నాడు, ఒకటే వామిటింగ్స్ హెవీగా. ఇంకా అందుకోసం అన్నట్టుగా ఇంకా మా బావనైతే అసలు నేను పొద్దున్న నుంచి ఒక చపాతీ తిన్నా కదా, అది తినడమే ఎక్కువ, ఇంకా జ్యూస్ లాంటివి కూడా తాగలేదు. ఇంకా నా కోసం ఏమన్నా ఫ్రూట్స్ ఆర్డర్ పెడదాం, వాటర్ మిలన్ లాంటివి అన్నట్టు ఇంకా ఆన్లైన్లోనైతే సెర్చ్ చేస్తున్నాడు అనమాట.
అసలు
ఇంకా నార్మల్ పెయిన్ లేకుంటుండే పాపం, తనకు కూడా ఏం తెలుసు చెప్పండి, తను సడన్గా ఉరికొచ్చి నిల్చున్నది. బట్ నేను మాత్రం అసలు ఘోరంగా అంటే ఘోరంగా అవస్థ పడ్డా. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి కొంచెం క్యూర్ అయింది. బట్ వీడియో షూట్ చేసినప్పుడైతే ఘోరంగా ఇబ్బంది పడ్డా. ఆ రోజు అసలు షాపింగ్కి వెళ్దాం అనేసి కూడా అనుకుంటుండే. అందుకే ఎందుకంటే మాకు ట్యూస్డే రోజు మార్నింగ్ అన్ని వర్క్స్ కంప్లీట్ చేస్తాడు కాబట్టి ఆ రోజు ఫ్రీగా ఉంటాం అనమాట. ఇంకా షాపింగ్కి అదే దివాళీ షాపింగ్కి వెళ్దాం అన్న ఇంటెన్షన్తో ఉంటుండే. బట్ ఇంకా నాకు అలా అవ్వడం వల్ల మేము షాపింగ్కి కూడా వెళ్ళలేదు అసలుకి. అసలు నైట్ అంతా నాతో పాటు ఆ రోజు మా బావ కూడా పడుకోలేదు. నాకు కాళ్ళు ఒత్తుతూ ఏళ్ళు గుంజుతూ అట్లనే ఇంకా నైట్ అంతా అట్లనే ఉండిపోయిండు. ఎర్లీ మార్నింగ్ 4, 4:30కి ఆ టైంకి ఏమో కొంచెం నిద్రపోయిండు. అంతసేపు పడుకోలేదు. ఆయన కూడా మస్తు భయపడ్డాడు. హాస్పిటల్కి వెళ్దాం పా అంటే మధ్యరాత్రి 1, 2ంటికి అసలు ఏం హాస్పిటల్స్ ఉంటాయి ఏముండే. ఆయన వెళ్దాం వెళ్దాం అన్నా కానీ నేను మార్నింగ్ లేవగానే వెళ్దాంలే వెళ్దాంలే అనేసి ఇంక అట్లనే ఓపిక పట్టుకున్నా. కానీ మాకు మస్తు భయం అవుతుంటుంటే అదే ఊళ్ళో చెప్పినా కదా నేను, మా ఫ్యామిలీస్లో కొన్ని కొన్ని జరిగినాయి ప్రెగ్నెన్సీ వాళ్ళకి, నా సరౌండింగ్లో ఉన్న వాళ్ళకి, ఇంకా అవే గుర్తొచ్చి అసలు నేను ఇంకా మా బావతో అన్నా అన్నమాట, అసలు నేను తెల్లారే వరకు ఉంటున్నా పోతున్నా కూడా నాకు తెలియదు, ఒకవేళ నేను పోతే మాత్రం మహాన్ జాగ్రత్తగా చూసుకో అని అంటే, ఏంది మమ్మీ ఏం పిచ్చి మాటలు, హాస్పిటల్ పోదాం పా అని కాసేపు ఒర్రిండు. అయినా కూడా నేనైతే ఇంకా ఏదో ఒకటి చెప్పి చేసిన అనమాట. ఇంకా నైట్ అంతా భయంతో నన్ను చూసుకుంటేనే ఊకే అంటే ఊకే నన్ను పలకరించుకుంటా నన్ను చూసుకుంటా ఇంకా అట్లనే ఉన్నాడు పాపం, నిద్ర కూడా పోకుండా. ఇంకా వాళ్ళు కూడా ఏం తినలేదు అసలుకి. అందుకోసం అన్నట్టుగా మార్నింగ్ పప్పు ఉంది కదా అని మళ్ళీ బయట నుంచి నేనే చపాతీ తీసుకొచ్చుకోమంటే తీసుకొని అయితే వచ్చిళ్ళు. ఎందుకంటే నాకు వాటర్ మిలన్ తీసుకురావడానికి వెళ్ళిళ్ళు. నాకు ఇప్పుడు ఏంటిదంటే ఆకలి అయిపోతుంది, బేబీ గ్రోత్ పెరుగుతుంది కాబట్టి ఆకలి అయిపోతుంది, కానీ తినలేకపోతున్నా, చాలా ఇబ్బంది పడుతున్నా, మస్తు ఆకలి అవుతుంది, వీక్ అయిపోతున్నా, కాలు చేతులు వణుకుతున్నాయి, ఫుడ్ ఏమో తీసుకోలేకపోతున్నా అస్సలకే. ఇంకా అందుకోసమే వాటర్ మిలన్ అయినా తింటావేమో, ఒకవేళ తినాలనిపిస్తేనే తిని, లేకపోతే లేదు అన్నట్టుగా ఇంకా రిలయన్స్ మార్ట్కి అయితే వెళ్ళి వాటర్ మిలన్ ఇంకా మైసూర్ ప్యాక్ స్నాక్స్ అదొకటి ఇదొకటి అయితే ఇంకా ఆల్టర్నేట్గా తీసుకొచ్చిళ్ళు. ఎందుకంటే ఇంట్లో సరిగ్గా ఫుడ్ ఏం కుక్ చేయట్లేము కదా, ఇంకా మహాకైనా తినడానికి అట్లా ఇట్లా అవుతుంది అన్నట్టుగా తీసుకొని అయితే వచ్చిళ్ళు. ఇంకా మహాని బయటికి తీసుకెళ్ళినాం అనుకోండి, ఇంకా సూపర్ మార్కెట్లోకి తీసుకెళ్తే ఖచ్చితంగా ఏదో ఒకటి కావాలనే అంటది, ఉట్టి చేతులతో మాత్రం అస్సలే రాదు. అందుకే దాన్ని ఏమో అంటారు, నాకు గుర్తు రావట్లేవు, అవి కొంచెం పర్క్ చాక్లెట్ టైప్ ఉంటుంది అనమాట. సో అవైతే తీసుకొని అయితే వచ్చిళ్ళు.
ఏ
ఏందో ఉల్ల వ్లాగ్ అసలు మంచిగా చేద్దాము అనుకున్నానా, ఏదో ఒకటి అయిపోతుంది, ఏదో ఒకటి అయిపోతుంది నాకు. మంచిగానే పొద్దున్న లేసుడు మంచిగానే లేచినట్టే అనిపిస్తుంది. ఇంకా కొంచెం ఈరోజు యాక్టివ్గా ఉన్నా, ఈరోజు వ్లాగ్ షూట్ చేసుకుందాం అనుకునే లోపే ఏదో ఒకటి అయిపోతుంది. ఎందుకు ఇట్లా అవుతుంది అన్నది నాకు అసలు అర్థమే అవ్వట్లేదు. అసలు మాకే ఒకటి వెనకాల ఒకటి, ఒకటి వెనకాల ఒకటి ఎందుకు ఇట్లా అవుతున్నాయో ఏమో అసలుకి. 3-4 డేస్ నుంచి మహా అట్లా కడుపులో నిల్చున్నాక 3-4 డేస్ వరకు అసలు మనిషిని మనిషినే కాలేదు, మస్తు అవస్థ పడ్డా.
తెల్లారు
లేవంగానే హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళిండు. అసలుకి అదంతా ఏమైంది అన్నది మీకు అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను, అసలు ఏమైంది ఏంటి అన్నది. అసలు మాకు మస్తు భయం అవుతుంటుండే నైట్ అంతా. నాకు బేబీ మూమెంట్స్ ఇంక ఇప్పుడే మనకు తెలియదు కాబట్టి ఇంకా భయం అవుతుంటుండే, అసలు బేబీకి ఏమన్నా అయిందా కడుపులా, అసలుకి అదే భయం, టెన్షన్ టెన్షన్ నైట్ అంతా ఇద్దరికి అసలు బిల్కుల్ నిద్రపోలేదు మేమైతే అసలుకి. అమ్మ బాబోయ్, ఆ రాత్రిని ఎప్పుడు తెల్లారుతుంది, అసలు తెల్లారితే చాలు అన్న ఇంటెన్షన్ తోటి ఆ రాత్రి అంతా గడిపినాము. అట్లాంటి డేనైతే అసలుకి లైఫ్లో ఎప్పుడు రాకూడదు మళ్ళీ అనే కోరుకుంటా. ఎందుకంటే ఆ డే అంత నరకం, సెకండ్ సెకండ్కి ఎప్పుడెప్పుడు టైం గడుస్తుందా అని ఈగర్గా ఇట్లా వెయిట్ చేసుకుంటూనే అసలు నా బిడ్డకి నాకు ఏమైంది, డాక్టర్స్ ఏమన్నారు, అదంతా నేనైతే నెక్స్ట్ వీడియోలో మీతో అయితే ఖచ్చితంగా షేర్ చేసుకుంటా.
ఉన్నాం.
యా అంతే వీడియో, బాయ్ బాయ్.